నేటి మన సందేశానికి మూలవాక్యంగా పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి యోహాను సువార్త 15వ అధ్యాయము 8వ వచనాన్ని మనం చదువుకుందాం. యోహాను సువార్త 15వ అధ్యాయం 8వ వచనాన్ని పునాది వాక్యంగా మనం చదువుకొని ధ్యానం చేద్దాం. ఇక్కడ ఏమని వ్రాయబడి ఉందంటే, మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నా శిష్యులగుదురు. ఇక్కడ ఈ 15వ అధ్యాయంలో మాట్లాడుతున్నది ఎవరు అనంటే సాక్షాత్తు మన రక్షకుడైనటువంటి యేసు ప్రభువారు తన శిష్యులతో మాట్లాడుతూ చెప్తున్నటువంటి మాటల్లో ఒక మాట ఏంటంటే, మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నాకు శిష్యులవుతారు. అంటే నా శిష్యులుగా ఉండాలని కోరుకునే ప్రతి ఒక్కరూ ఫలించాలి అనేది యేసయ్య ఆశ అన్నమాట. ఆ ఫలించటం కూడా ఎలా ఫలించాలట? బహుగా ఫలించుట. మీరు నా శిష్యులుగా ఉంటూ బహుగా ఫలిస్తే పరలోకమందున్న నా తండ్రి మహిమపరచబడతాడు. అలా ఫలించేవారే నా శిష్యులు అని యేసు ప్రభు వారు కోరుకుంటున్నట్టుగా మనం ఇక్కడ చదివాం. ప్రభునందు ప్రియులారా, దేవుడు మనుషులందరినీ చెట్లతో పోలుస్తున్నాడు అన్నమాట. మనమందరం ఒక్కొక్క చెట్టు. చెట్టు ఫలిస్తుంది. చెట్టు ఎలాగైతే కాయలు, పిందెలు, పండ్లు కాసి ఫలిస్తుందో, ఫలాన్ని ఇస్తుందో, శ్రేష్టమైన ఫలాన్ని మరి ఆ చెట్టు నాటినటువంటి ఆ వ్యక్తికి ఎలాగైతే శ్రేష్టమైన ఫలాన్ని అందించి ఆనందపరుస్తుందో, మనుషులందరూ కూడా చెట్ల వలె ఉన్నటువంటి మన జీవితాల్లో కూడా మనం కూడా ఫలించి దేవుణ్ణి సంతోషపెట్టే వారంగా, ఆనంద భరితులుగా చేసే వారంగా, దేవుని మహిమపరిచే వారంగా మనం ఉండాలి అనేది దేవుడు కోరుకుంటున్న విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. మానవ జాతిని, మనుషులను, విశ్వాసులను దేవుడు దేంతో పోలుస్తున్నాడు అంటే చెట్లతో పోలుస్తున్నాడు. ప్రతి చెట్టు దేవుని యందు బహుగా ఫలించి దేవుని సంతోషపరచాలనేది దేవుని ఆశ, కోరిక. మనకందరికీ ఎన్నో కోరికలు ఉంటాయి మన హృదయంలో. అలాగే మనల్ని సృష్టించిన దేవుని మనసులో కూడా ఒక బలమైన కోరిక ఉంది. అదేంటంటే మనమందరం భూమి మీద ఆయన కోసం ఫలించి ఆయన నామాన్ని మహిమపరిచి ఆయనకు శిష్యులుగా బ్రతకాలనేది ఆయన వాంఛ. అయితే ఈనాడు మనుషుల జీవితాలను మనం గమనిస్తూ ఉంటే మరి ఫలించే జీవితాలుగా ఉన్నారా అని అంటే లేరు అని చెప్పాలి మనం.
చాలామంది యొక్క జీవితాలు ఎలా ఉన్నాయంటే ఎండిపోయిన జీవితాలుగా ఉన్నాయి, ఫలాలు లేని వారిగా ఉన్నారు. పిందె, పూత, కనీసం పువ్వు కూడా పూయినటువంటి స్థితిలో కొందరి జీవితాలు మనకు ఉన్నట్టుగా కనిపిస్తూ ఉన్నాయి. కొంతమంది జీవితాలు అయితే సరే పూత లేదు, పిందె లేదు, కాయ లేదు, ఫలము లేదు, అసలు పచ్చని ఆకులు కూడా లేనటువంటి పరిస్థితి, ఎండిపోయినటువంటి పరిస్థితి, మాడిపోయినటువంటి పరిస్థితి, కాలిపోయినటువంటి పరిస్థితి, కుళ్ళిపోయినటువంటి పరిస్థితి. దేవుడు మనుషులందరినీ ఫలించాలి అని ఆశపడుతుంటే ఆయన ఆశ నిరాశగానే మిగిలిపోతున్నట్టుగా, ఆయన కోరిక నెరవేరినట్టుగానే మన కళ్ళు కనిపిస్తున్నట్టుగా ఉంది. చూడండి, కీర్తనల గ్రంథము 128వ కీర్తన మొదటి వచనం నుంచి చూస్తే భక్తిపరులైన వారు ఎలా ఫలించాలో దేవుడు అక్కడ చెప్తున్నాడు. కీర్తన గ్రంథం 128వ కీర్తన మొదటి వచనం చూస్తే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావల్లి వలె ఉండాలి. నీ భార్య ఫలించు ద్రాక్షావల్లి అంటే ద్రాక్ష చెట్టు. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కలు. ఇవన్నీ చెట్లే. పిల్లలేమో భోజనపు బల్ల చుట్టూ ఒలీవ మొక్కల వలె ఉండాలి. నీ లోగిట నీ భార్య మాత్రం ఫలించు ద్రాక్ష వల్లి వలె ఉండాలి. దావీదు అంటాడు ఒక చోట, నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉందును అంటాడు. ఆయనేమో పచ్చని చెట్టు అయితే, భార్య ఏమో ద్రాక్ష వల్లి అయితే, పిల్లలేమో ఒలీవ మొక్కలు. అన్ని చెట్లే, అందరు చెట్లే. దేవుని సన్నిధిలో మనం అందరము పచ్చని చెట్టు వలె అన్ని కాలముల యందు, అకాలమందు కూడా, కాలం కాని కాలంలో కూడా దేవుని కొరకు ఫలాలను ఫలించే ఒక పచ్చని చెట్టు వలె ఉండాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. కానీ మనుషులందరిలో చూస్తే చాలా కొద్ది మంది మాత్రమే దేవుని కోసం ఫలించేవారుగా ఉన్నారు. కానీ ఎక్కువ శాతం, అధిక సంఖ్యాకులు ఎలాగున్నారు అని అంటే ఎండిపోయిన వారుగా, కుళ్ళిపోయిన వారుగా, దేవుని కోసం ఫలించని వారుగా, అసలు కాయలే పిందెలే లేని జీవితాలుగా ఉన్నట్టుగా మనం చూస్తాం. కానీ అలాంటి వారిని చూస్తున్న దేవుడు ఎంత బాధపడతాడో చెప్పండి. ఒక రైతు ఎంతో ఆశతో, గంపడ ఆశతో ఎంతో డబ్బు ఖర్చు పెట్టి ఒక మంచి తోటనేసిన తర్వాత ఆ తోటలో దాదాపు 90% చెట్లన్నీ ఫలించకుండా పిందె, పూత, కాయలు, ఫలాలు లేకుండా ఎండిపోయే స్థితిలో ఉంటే దాన్ని చూస్తున్న ఏ రైతుకైనా ఆనందంగా ఉంటుందా చెప్పండి? ఎంతో బాధ, ఎంతో వేదన.
ఆయన ఆశల మీద నీళ్లు చల్లినట్టు అవుతుంది. అలాగే సృష్టికర్త అయిన దేవుడు కూడా మన జీవితాలను మరి ఆ చెట్టుతో పోలుస్తున్నాడు. అప్పుడు మనం మంచి ఫలాలను ఇచ్చి దేవుణ్ణి మహింపరిచే వారిగా మనం ఉండాలి. నేను ముందే చెప్పాను, దేవుడు మానవ జాతిని మనుషులందరినీ చెట్లతో పోల్చాడని. మొట్టమొదటగా ఈ భూమి మీద మనుష్య జాతిని సృష్టించిన తర్వాత దేవుడు తాను పరిచయం చేసుకున్నటువంటి జాతి ఎవరు అని అంటే ఇజ్రాయేల్ జాతి, యూదులు అన్నమాట. దేవుడు మొట్టమొదటిగా భూమి మీద వాళ్ళనే పరిచయం చేసుకున్నాడు, ఆ వంశాన్ని కోరుకున్నాడు. ఎన్నో జాతులు, ఎన్నో వర్గాలు, ఎన్నో మరి రంగు తారతమ్య భేదాలు కలిగినటువంటి ప్రజలు ఉన్నప్పటికీ దేవుడు ఏ జాతిని మొట్టమొదట భూమి మీద కోరుకున్నాడు అని అంటే యూదా జాతిని కోరుకున్నాడు. ఆ యూదా జాతిని ఒక వనముతో పోల్చాడు అనమాట. ఏ వనం అంటే ఒలీవ చెట్లతో కూడినటువంటి ఒక తోట. యూదా జాతిని దేవుడు ఏ చెట్టుతో పోల్చాడో తెలుసా? ఒలీవ చెట్టుతో పోల్చాడు. అది ఏ ఒలీవ చెట్టు అంటే మంచి ఒలీవ చెట్టుతో పోల్చాడు. అందుకే నేను వాళ్ళ అబ్రహాము దేవుణ్ణి అన్నాడు, ఇస్సాకు దేవుణ్ణి అన్నాడు, యాకోబు దేవుణ్ణి అన్నాడు, నేను ఇజ్రాయేలు దేవుణ్ణి అన్నాడు, సీయోను నా పట్టణం, పరిశుద్ధ పట్టణం అన్నాడు, వీరు నా ప్రజలు, వీరు నేను వాళ్ళ దేవుణ్ణి నేను గొప్పగా చెప్పుకున్నాడు ఆయన. ఆ జాతిని ఏ చెట్టుతో పోల్చాడంటే మంచి ఒలీవ చెట్టుతో పోల్చాడు. దాని తర్వాత కాలానుగుణంగా దేవుడు ఇక సకల జాతి మనుషులను పరిచయం చేసుకుని వాళ్ళందరినీ తన బిడ్డలుగా చేర్చుకోవాలి అనేది ఆయన యొక్క ప్రణాళిక, ఆయన ప్రణాళికలో భాగం. అంచెలంచెలుగా ఒక్కొక్క జాతిని ఆయన ప్రవేశం కల్పించాడు అనమాట. మొట్టమొదట యూదా జాతిని ఏర్పాటు చేసుకుని అక్కడి నుంచి ప్రపంచంలో ఉన్న అన్ని జాతులకి నేను దేవుణ్ణి, నన్ను నేను పరిచయం చేసుకోవాలనే దేవుని ప్రణాళికలో భాగంగా చివరిలో రక్షింపబడిన వాళ్ళమే మనం అందరిది అన్యజాతి అనమాట. యూదా జాతి తప్ప భూమి మీద ఉన్న సమస్త జాతులు వాళ్ళందరినీ కలిపి ఏమని పిలుస్తారంటే అన్యులు అని పిలుస్తారు, అన్య జాతి ప్రజలు. ఒక యూదా జాతి తప్ప మిగిలిన వాళ్ళందరూ అన్యులు. అంటే మనం ఎవరు? మన ఇజ్రాయేలీలు యూదులు కాదుగా, మనం ఎవరు? అన్యులు మనం అందరం. తర్వాత మనల్ని కూడా దేవుడు తన ప్రజలుగా స్వీకరించాడు. మన దేవుడు అని ఆయన గొప్పగా చెప్పుకున్నాడు. అన్ని జాతులకు కూడా నేను దేవుణ్ణి, వారు నా ప్రజలు అని ఆయన గొప్పగా చెప్పుకున్నాడు. అయితే మనల్ని కూడా ఆయన చెట్లతో పోల్చాడు. మరి మనల్ని ఏ చెట్లతో పోల్చాడంటే అడవి ఒలీవ చెట్లతో పోల్చాడు. ఏ చెట్లు చెప్పండి? అడవి ఒలీవ చెట్లు. యూదా జాతి ప్రజలు ఎవరు? మంచి ఒలీవ చెట్టు అయితే మనం ఎవరు? అన్ని జాతులు అంటే అడవి ఒలీవ చెట్లు. మరి మనము వారు అంటే యూదుల్లో నుంచి రక్షింపబడిన క్రైస్తవులు, అలాగే లోకంలో ఉన్న అన్ని జనాంగం నుంచి రక్షింపబడిన క్రైస్తవులు, వీళ్ళందరూ కలిసినదే వధువు సంఘం, క్రీస్తు సంఘం, పరిశుద్ధ సంఘం, రేపు ఎత్తబడే సంఘం ఈ సంఘమే అన్నమాట.
ఇప్పుడు వాళ్ళతో సమానంగా దేవుడు మనల్ని తన బిడ్డలుగా స్వీకరించాడు. వాళ్ళతో సమాన హక్కులను మనకి ఇచ్చాడు. ఇప్పుడు ఒకప్పుడు మనం అన్యజాతిగా ఉన్నాం, కానీ ఈనాడు మాత్రం దేవుని దృష్టిలో వాళ్ళైనా మనమంతా ఒకే చెట్టుగా ఉన్నాం. ఎలా జరిగింది ఈ ప్రాసెస్? దేవుడు ఎలా చేశాడు అని అంటే, మంచి ఒలీవ చెట్టు అయినటువంటి యూదా ప్రజలతో అడవిలో ఉన్నటువంటి అడవి ఒలీవ చెట్లుగా ఉన్నటువంటి మనల్ని తీసుకొచ్చి దేవుడు ఏం చేశాడు తెలుసా? అంటు కట్టాడు. ఆ చెట్టుతో ఈ చెట్టు కొమ్మను ఏం చేశాడు తెలుసా? అంటు కట్టాడు. అంటు కట్టడం అంటే తెలుసా మీకు? అంటు కట్టడం అంటే తెలుసా? చేతులు ఎత్తండి. అంటు కట్టడం, చెట్లను అంటు కట్టడం నాకు తెలుసు అన్నోడు చేతులు ఎత్తండి. ఇప్పుడు మామిడికాయ చెట్టు ఉందనుకోండి, ఒక కొమ్మను నరికేసి వేరే సపోటా చెట్టు తీసుకొచ్చి ఆ కొమ్మ ఈ కొమ్మని ఇక్కడ కట్టేసి ఆ రెండు కాంటాక్ట్లో పెట్టేసి గట్టిగా కట్టేస్తే కొన్నాళ్ళ తర్వాత ఈ రెండు కొమ్మలు ఒకే కొమ్మగా మారిపోతాయి. ఆ కట్టు ఉప్పేస్తే ఒకటే అయిపోద్ది. అంటే మామిడికాయ చెట్టులో ఉన్నటువంటి ఈ సారం మొత్తం ఆ సపోటా చెట్టులోకి వెళ్ళిపోద్ది అనమాట. ఇప్పుడు ఆ సపోటా చెట్లు ఈ మామిడికాయ చెట్టులో ఉన్నదంతా ఒకటే సారం. అప్పుడు చెట్టు అంతా ఒకటైపోద్ది. మంచి ఒలీవ చెట్టుగా ఉన్నటువంటి యూదా జనాంగంతో ఏ దేవుడు లేకుండా ఇష్టానుసారంగా అడవిలో తిరుగుతున్నటువంటి మన జీవితాలను దేవుడు చూసి మనల్ని కూడా అడవి ఒలీవ చెట్టు వలె ఉన్న మనల్ని తీసుకొచ్చి ఆ మంచి ఒలీవ చెట్టు అయిన తన ప్రజలతో అంటుకట్టి మనందరినీ కలిపి ఒకే చెట్టుగా తన బిడ్డలుగా చూస్తున్నటువంటి గొప్ప మనసున్నటువంటి దేవుడు అన్నమాట. చూడండి ఒకసారి అపోస్తుల కార్యముల గ్రంథం 11వ అధ్యాయంలో, రోమాపత్రిక 11వ అధ్యాయంలో నేను చెప్పిన ఈ స్టోరీ అంతా ఉంది. రోమాపత్రిక 11వ అధ్యాయము కేవలం 3వ వచనం చదువుతున్నాం చూడండి, 16వ వచనం చూడండి. ముద్దలో మొదటి పిడికెడు పరిశుద్ధమైనదైతే ముద్దంతయు పరిశుద్ధమే. తర్వాత వేరు పరిశుద్ధమైనదైతే కొమ్మలను పరిశుద్ధములే. ఏమంటే వేరు పరిశుద్ధమైనదైతే కొమ్మలు కూడా. ఇప్పుడు మనము అడవి ఒలివ చెట్లు, యూదా ప్రజలేమో మంచి ఒలివ చెట్లు, మనమంతా చెట్టు అయితే ఈ చెట్టు మొత్తానికి వేరు ఎవరో తెలుసా? మన రక్షకుడైన యేసయ్య. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఆ వేరైనటువంటి యేసయ్య పరిశుద్ధుడు కాబట్టి ఆ వేరు నుంచి మొలచుకొచ్చిన చెట్టు మొత్తం అంతా కూడా పరిశుద్ధమైనదే. ఆ యేసయ్యలో ఉన్నటువంటి సారము, ఆ యేసయ్య రక్తము ప్రతి చెట్టు కొమ్మలో ప్రవహిస్తూ ఉంది. ఆ యేసయ్యలో ఉన్నటువంటి ప్రేమ, ఆయనలో ఉన్నటువంటి మంచితనం, ఆయనలో ఉన్నటువంటి సకల శుభ లక్షణాలన్నీ ఆ వేరులో ఉన్న సకల శుభలక్షణాలన్నీ ఆ కొమ్మలన్నింటిలో ప్రవహిస్తుంది. కాబట్టి వేరు పరిశుద్ధమైనదైతే చెట్టంతా కూడా పరిశుద్ధమే. 17వ వచనం, అయితే కొమ్మలలో కొన్ని విరిచివేయబడి అడవి ఒలీవ కొమ్మవై ఉన్న నీవు వాటి మధ్యను అంటుకట్టబడి ఒలీవ చెట్టు యొక్క సారవంతమైన వేరులో వాటితో కలిసి పాలు పొందిన ఎడల ఆ కొమ్మల పైన నీవు అతిశయించితివా? వేరు నిన్ను భరించుచున్నది గాని నీవు వేరును భరించటలేదు. అంటే మనల్ని భరించే వేరు యేసయ్య అన్నమాట. యేసయ్య అనే వేరులో అడవి ఒలీవ చెట్లు అయిన మనము, మంచి ఒలీవ చెట్లు అయినటువంటి ఇశ్రాయేలు జాతి ఒక చెట్టు వలె మరి ఆ వేరులో నుంచి అదే సారాన్ని కలిగి జీవిస్తుంది. అందుకే మనం యేసయ్య బిడ్డలం, యేసయ్య యొక్క సారం మనలో ప్రవహించాలి. అలా ప్రవహించేవాడు నిత్యము మంచి ఫలములు ఫలిస్తూ దేవుని నామానికి మహిమకరంగా ఈ లోకంలో అతను జీవిస్తూ ఉంటాడనమాట. ఇప్పుడు మన రక్తములో జీవం ఉంటుంది తెలుసా? జీవం అనేది ఎక్కడ ఉంటుందంటే మన రక్తంలో ఉంటుంది. ఆ జీవానికి కొంచెం శక్తే ఉంటుంది కాబట్టి ఆ జీవం నశించిపోతుంది. మనం ఎక్కువ సంవత్సరాలు భూమి మీద బ్రతకకపోవడానికి కారణం ఏంటంటే మన రక్తంలో ప్రాణం ఉంటుంది. ప్రాణమే రక్తము, తెలుసు కదా ఈ విషయం మీకు. మన రక్తంలో ప్రాణం ఉంటుంది, దాన్ని మనం జీవం అంటాం. మన జీవానికి కొంచెమే శక్తి ఉంటుంది కాబట్టి ఆ జీవం కొంతకాలం బ్రతికి నశించిపోతుంది. కానీ యేసయ్య రక్తములో ఉన్నటువంటి జీవము నిత్య జీవము, దానికి అనంతమైన శక్తి ఉంటుంది, దానికి చావు అనేది ఉండదన్నమాట. ఆ నిత్య జీవం కలిగిన యేసయ్యలో నీవు నేను అంటు కట్టబడ్డాము కాబట్టి మనలో ప్రవహించేది కూడా ఆ నిత్య జీవమే. అందుకే మనకు అసలు నాశనం అనేది లేదు. ఎల్లా కాలము ప్రభుతో కూడా మనం అక్కడ పరలోక రాజ్యంలో ఆనందిస్తూ గంతులేస్తూ దేవుణ్ణి మహిమపరుస్తూ ఉంటాం. మనకిక నాశనం లేదు. అందుకే యేసునందున్న వాడు ఇంక ఎన్నడూ చనిపోడు. కారణం ఏంటంటే యేసులో ఉన్నటువంటి నిత్య జీవము నీలో ప్రవహిస్తుంది, నాలో ప్రవహిస్తుంది. ఎందుకంటే మనం యేసయ్యలో అంటుకట్టబడ్డాం కాబట్టి. అంటుకట్టబడిన జీవితాలు సారము కలిగి, యేసయ్య గుణలక్షణాలు కలిగి, యేసయ్య ప్రేమనే వెదజల్లుతూ యేసుకున్నటువంటి ఓర్పు సహనము కలిగి. ఇప్పుడు ఆనాడు యేసు ప్రభువుని ఎంత ఘోరంగా అవమానించారు మనకు తెలుసు. మనమైతే ఆ అవమానాన్ని భరించలేము, వెంటనే తిరుగుబాటు చేసేస్తాం. కానీ ఆ తిరుగుబాటు ధోరణి ఈరోజు మనలో ఉండటానికి వీల్లేదు. ఎందుకనంటే మనలో ప్రవహిస్తున్నది యేసయ్య రక్తం, యేసయ్య సారం. కాబట్టి అటువంటి ఓపిక, అటువంటి సహనం, అటువంటి ప్రేమ మనం కలిగి ఉండాలి. ఇది అగాపే ప్రేమ అంటారు, దేవుని ప్రేమ అన్నమాట.
లోక ప్రేమ వేరు, దేవుని ప్రేమ వేరు. లోకంలో ఉన్న ప్రేమ లోకం తన వారే స్నేహిస్తుంది, తను ప్రేమించే వారినే ప్రేమించేది లోక ప్రేమ. కానీ శత్రువులను సైతము ప్రేమించేది యేసయ్య ప్రేమ. ఆ ప్రేమ సారం మనలో ఉన్నవారమైతే మనం బహుగా ఫలిస్తాము అనేది దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. యోహాను సువార్త ఇందాక చదివిన 15వ అధ్యాయము మొదటి నుంచి మనం చూస్తే, యోహాను సువార్త 15వ అధ్యాయం మొదటి వచనం చూస్తే, నేను నిజమైన ద్రాక్షావల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును, ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. యేసయ్య నిజమైన ద్రాక్షావల్లి. అందులో మనం అందరం ఎవరు తెలుసా? తీగలం, అంటుకట్టుబడినటువంటి తీగలం. తీగలో ఏం చేస్తున్నాడంటే ఆయన నాలో ఫలింపని ప్రతి తీగ ఆయన తీసి పారేస్తాడు. ఏమంటే యేసయ్యలో నాటబడిన తర్వాత, అంటుకట్టబడిన తర్వాత అసలు ఫలించకపోవటం ఉంటుందా? ఉండదు. ఖచ్చితంగా ఫలించి తీరుతుంది. కానీ ఇక్కడ కొన్ని కొమ్మలు ఉన్నాయి. నాలో ఫలింపని ప్రతి తీగ అంటే యేసయ్యలో నుంచి అంటే తీగ అందులోనే ఇరుక్కుపోయింది, కానీ కింద అంటు మాత్రం ఆ వేరులో నుంచి సపరేట్ అయిపోయింది, అక్కడ డిటాచ్ అయిపోయింది కొమ్మ. వేరులో నిలిచి ఉండలేదు, వేరు నుంచి కొంచెం పక్కన జరిగింది. మీరు కీర్తనల గ్రంథాన్ని బాగా చదివితే దావీదు చేసిన ప్రార్థనలో చాలా మాటలు ఆయన, నేను భూ దిగంతముల నుండి నీకు మొర్రపెట్టుచున్నాను అంటాడు. ఎక్కడికి వెళ్ళిపోయాడు తెలుసా ఆయన? భూ దిగంతముల నుండి. అంటే ఆయన సన్నిధి నుంచి అంత దూరంలో ఉన్నాడు అనమాట ఆయన. చాలామంది జీవితాలు యేసయ్యలో వేరులో నిలిచి ఉండక వేరు నుంచి కొంచెం పక్కకి వెళ్ళిపోయినాయి, కొంచెం పక్కకి జరిగిపోయారు. వారు అనుకుంటున్నారు మా తీగ యేసయ్య ద్రాక్షావల్లిలోనే ఉందనుకోండి, కానీ కింద వేరు డిటాచ్ అయిపోయింది, సపరేట్ అయిపోయింది. మరి వేరులో ఈ కొమ్మ నిలిచి ఉండకపోతే మరి ఫలిస్తుందా చెప్పండి? అందుకే ఇలాంటి వాటిని దేవుడు ఏం చేస్తాడంటే తీసి పక్కకు పారేస్తాడు. మనం కూడా అప్పుడప్పుడు ఏం చేస్తాం? కలుపు తీసేస్తాం, పిచ్చి మొక్కలన్నీ ఏరేస్తే. ఇప్పుడు మిరప తోట వేసారనుకోండి, మనం నాటకుండానే పిచ్చి మొక్కలన్నీ పెరిగిపోతాయి, ముళ్ళ చెట్లు తుప్పలన్నీ పెరిగిపోతాయి. ఇప్పుడు ఆ బలమంతా ఆ చెట్లకు వెళ్ళిపోద్ది. ఇప్పుడు ఆ మిరప తోట కానీ పత్తి మొక్కలు కానీ మంచిగా ఫలించాలి, ఎదగాలి అని అంటే మనం ఏం చేస్తాం? ఆ పిచ్చి మొక్కలు, ఆ ముళ్ళ తుప్పలు, ఆ గచ్చ పొదలన్నీ పీకి పారేస్తాం. అప్పుడు ఆ బలమంతా ఆ చెట్లకే వచ్చి తిన్నగా ఎదుగుతాయి. దేవుడు కూడా అంతే. సంఘంలో ఎన్ని సంవత్సరాలు వచ్చినా, ఎన్ని మారు మనసు పొంది ఎన్నో రోజులు గడిచినా ఏమాత్రం ఫలము లేని, ఏమాత్రం కాయలు పిందెలు పూత లేనటువంటి జీవితాలను చూసిన దేవుడు కూడా ఏం చేస్తాడంటే వారిని తీసి పారేస్తాడు. వారి జీవితం ముగించబడుతుంది, వారి ఆయుష్కాలం తీరిపోతుంది, వారి వలన సంఘానికి నష్టమే అని అనుకునే సమయం ఒకటి వచ్చినప్పుడు దేవుడు పక్కన పడేస్తాడు.
మిగతా వాళ్ళు బలంగా ఎదగటం కోసం, వీళ్ళ వల్ల మిగతా ఎదిగే మొక్కలకు ఆటంకం కలగకుండా ఉండటం కోసం ఫలించని తీగలు ఏవేవైతే ఉన్నాయో వాటిని దేవుడు ఏరి పారేస్తాడని ఇక్కడ చాలా చక్కగా చెప్తా ఉన్నాడు. పనికిరాని తీగలను తీసివేయును. 4వ వచనం, నా యందు నిలిచియుండుడి, మీ యందు నేనును నిలిచియుందును. తీగ ద్రాక్షావల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తానే ఎలాగో ఫలింపదో, అలాగే నా యందు నిలిచి ఉంటేనే గాని మీరును ఫలించరు. మీరు ఫలించాలనే ఆశ ఉంటే సరిపోదు, కానీ యేసయ్యలో నిలిచి ఉండటం నేర్చుకోవాలి. యేసయ్యలో అంటుకట్టుబడి ఉండటం నేర్చుకోవాలి. మీ వేరు యేసయ్యే అయి ఉండాలి. అప్పుడు మాత్రమే మీ జీవితాలు ఫలిస్తాయి తప్ప యేసయ్యలో అంటుకట్టబడకుండా యేసయ్యకు వేరుగా ఉంటూ నువ్వు ఎన్నటికీ ఫలించలేవు, నువ్వెన్నటికీ ఫలించలేవు. 5వ వచనం, ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచిండునో, నేను ఎవని యందు నిలిచిందునో వాడు బహుగా ఫలించును. ఇందాక మనం చదువుకున్నాం కదా, బహుగా ఫలించాలని. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరంటే ఫలించలేరు మీరు. పూత పట్టదు, పింద రాదు, కాయ రాదు, ఫలం ఉండు, అది యజమాని చేతికి కూడా రాదు. మీరు నా యందు నిలిచి ఉండాలి. చాలామంది బోధకుల్లో ప్రసంగాలు చేస్తూ ఉంటారు, ఏమో తెలుసా, మీరందరూ ఫలించండి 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 అని. కానీ వారి జీవితాల్లో ఏమాత్రం ఫలించరు. మరి ఫలించండి అని ప్రసంగాలు చేస్తూ ఉన్నా, ఆ ప్రసంగాలు భక్తులు వింటూ ఉన్నా, మరి ఎందుకని ఫలించట్లేదు అని అంటే, నాకు వాళ్ళని చూసినప్పుడల్లా అనిపిస్తుంది, ఇప్పుడు తీగలన్నీ అక్కడక్కడ అక్కడో తీగ, అక్కడో తీగ, అక్కడో తీగ, అక్కడో తీగ, చెల్లా చెదరుగా కొమ్మలన్నీ కొమ్మలు కొమ్మలుగా పెట్టేసి మీరు ఫలించండి ఫలించండి అని 100 సంవత్సరాలు ప్రసంగం చేసిన ఎట్ట ఫలించేది? ఈ కొమ్మలన్నీ చెట్టులో ఉండాలి. నువ్వు చెట్టు నుండి వేరు చేసి సపరేట్ సపరేట్గా కొమ్మలు పెట్టేసి మీరు ఫలించండి అంటే ఫలిస్తాయి, ఎండిపోతాయా? ఈ బోధ కాదు ఇప్పుడు ముందు చేయాల్సింది. ఈ కొమ్మలన్నీ తీసుకొచ్చి యేసయ్యలో నాటే బోధ చేయాలి ముందు. వేరుకు సపరేట్ అయిపోయిన కొమ్మ నువ్వు ఫలించంటే ఎట్లా అండి ఫలించేది? అందుకే యేసయ్యలో నిలిచి ఉండుట నేర్చుకోవాలి. యేసయ్యలో అంటుకట్టుబడి ఉంటే నీలో యేసయ్య సారం ప్రవహించినప్పుడు నీ జీవితం మారిపోతుంది. నీలో చిన్న చిన్నగా కాయలు, పిందెలు, ఫలాలు వస్తాయి. అప్పుడు యేసయ్య నీ యందు ఆనందిస్తాడు, తండ్రి అయిన దేవుడు కూడా నీ యందు ఆనందిస్తాడు. ఇలా యేసయ్యలో నిలిచి ఉన్నవాడు ఫలించుట అంటే అర్థం ఏంటంటే, వారిలో యేసయ్య సారం ప్రవహిస్తుంటుంది కాబట్టి వాడు పక్కన వాడిని చూస్తే ప్రేమించాలనిపిస్తుంది కాబట్టి మోసం చేయాలనిపించదు. సాటి సహోదరుని చూసినప్పుడు యేసయ్య ప్రేమ పొంగుకొస్తుంది, వాడిని అన్యాయం చేయాలనిపించదు. ఎదుటి వారిని ఏది ఆశించాలనే కోరిక నీలో చచ్చిపోతుంది, ఎందుకంటే నీలో ప్రవహిస్తున్నది యేసయ్య ప్రేమ కాబట్టి. ఎదుటి వారిని మోసం చేయలేవు, ఎదుటి వారిని అన్యాయం చేయలేవు, ఎదుటి వారి మీద అపనిందలు మోపలేవు, ఎదుటి వారిని దేన్ని ఆశించలేవు, ఎదుటివారి భార్యను ఆశించలేవు, ఎదుటివారి భర్తను ఆశించలేవు. ఎందుకంటే ఎదుటివారిని నీ పూర్ణ హృదయంతో ప్రేమించడం మొదలు పెడతావు. ఎందుకంటే నీలో ఉన్నది లోక ప్రేమ కాదు, యేసయ్య ప్రేమ కాబట్టి.
అందుకే అలాంటి వారు మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయం 17వ వచనంలో చూస్తే, దేవుని మూలముగా పుట్టి ఉన్నవాడెవడును పాపము చేయడని ఎరుగుదుము. దేవుని మూలంగా పుట్టి ఉన్నవారు, ఎందుకంటే వీరిలో ప్రవహిస్తున్నది యేసయ్య రక్తం, యేసయ్య సారం, యేసయ్య మంచితనం, యేసయ్య శుభలక్షణాలు. ఆ యేసయ్యను వేరులోంచి వచ్చిన సారం ప్రవహిస్తుంది కాబట్టి అతను దేవుని వల్ల పుట్టిన వ్యక్తి, అతను ఎన్నటికీ పాపం చేయలేడు. ఎందుకంటే యేసు ప్రభు వారు ఎప్పుడు పాపం చేయలేదు కాబట్టి, యేసు ప్రభు వారు ఎవరికి అన్యాయం చేయలేదు కాబట్టి, ఆ రసమే ఆ సారమే నీలో నిజంగా ప్రవహిస్తే నీవు కూడా ఎవరికి పాపం చెయ్యి, ఎలాంటి అబద్ధాలు మోసాలు చెయ్యవు. కాబట్టి నువ్వు పాపం చేయలేవు. దేవుని మూలంగా పుట్టినవాడు తన్ను భద్రము చేసుకున్న కనుక దుష్టుడు వానిని ముట్టడు. యేసయ్య సారము కలిగి బ్రతికే మనుషుల యొక్క జీవితాలు ఇదిగో ఇలాగ ఉంటాయి. పాపం చేయటానికి వారు ఇష్టపడరు, ఎదుటి వారిని ద్వేషించడానికి ఇష్టపడరు. యేసయ్య ప్రేమ కలిగి ఈ లోకంలో జీవిస్తారు. అటువంటి వ్యక్తిని ఒక ఉదాహరణ చూసి మనం ముగించేద్దాం. రెండవ పేతురు పత్రిక 2వ అధ్యాయము 7-8 వచనాలు చూడండి. రెండవ పేతురు పత్రిక 2వ అధ్యాయం 7-8 వచనంలో మనం చూస్తే అక్కడ లోతు అనే ఒక నీతిమంతుడు మనకు కనిపిస్తాడు.
దుర్మార్గుల కామ
దుర్మార్గుల కామ వికారయుక్తమైన నడవడి చేత బహు బాధపడిన నీతిమంతుడు లోతును.
నడవడి చేత బహు బాధపడిన నీతిమంతులను తప్పించెను.
ఈ లోతు ఎక్కడున్నాడు తెలుసా? సొదొమ గొమొర్రా పట్టణంలో. ఆ పట్టణ ప్రజలు ఎంత భయంకరులో తెలుసు కదా. అక్కడ చెప్తున్నాడు, దుర్మార్గులట, కామ వికారయుక్తమైన నడవడి. తన చుట్టూ దుర్మార్గులే, కామ వికారంతో కూడుకున్న వ్యక్తులే. కానీ వాడిని చూసి ఆయన ఏం చేశాడు? బహు బాధపడిన నీతిమంతుడు లోతు. వాళ్ళు చూసి బాధపడి నొచ్చుకున్నాడే తప్ప తాను కూడా పాపం చేశాడా చెప్పండి? తన చుట్టూ వాతావరణం అంతా పాపపు వాతావరణమేనండి. వేరే వ్యక్తి అయితే ఏం చేస్తాడు? తను కూడా వాళ్ళలాగా మారిపోతాడు. కానీ ఇతను మారలా. ఏం చేశాడు తెలుసా? వాళ్ళు చూసినప్పుడల్లా బాధపడి హృదయంలో నొచ్చుకొని వారి కోసం ప్రార్థన చేసినటువంటి వ్యక్తి. ఎందుకంటే ఇతనిలో ఉన్నది దేవుని సారం, దేవుని భయం, దేవుని భక్తి, దేవుని సారం ఉన్న వ్యక్తి నీ చుట్టూ ఉన్న సమాజం అంతా చెడిపోయినా కూడా పాపం చేయటానికి ఇష్టపడడు. వాళ్ళని చూసి బాధపడతాడు, దేవుని కోసం మొర్ర పెట్టుకుంటాడు తప్ప తాను కూడా వారిలాగా మారిపోయే స్వభావం ఎప్పటికీ ఉండదు. ఎందుకంటే ఇతని స్వచిత్తం అనేది, ప్రాచీన స్వభావం అనేది నశించిపోయింది. ఇతనిలో ఉన్నది నవీన స్వభావం, యేసయ్య సారం ఇతనిలో ఉంది కాబట్టి, దేవుని సారం ఇతనిలో ఉంది కాబట్టి చుట్టూ సమాజం అంతా కామవికార యుక్తంగా దుర్మార్గులుగా మారిపోయినా బాధపడ్డాడే తప్ప వారిలాగా మారిపోలేదు ఆయన. కిందకు చూస్తే 8వ వచనం, ఆ నీతిమంతుడు వారి మధ్యను కాపురం ఉండి తాను చూచిన వాటిని బట్టి వినిన వాటిని బట్టి వారి అక్రమమైన క్రియల విషయంలో దినదినము నీతి గల తన మనస్సును నొప్పించుకొనుచూ వచ్చెను.
వాళ్ళ మాటలు విన్నప్పుడల్లా, చూసినప్పుడల్లా తన నీతి గల మనస్సును నొప్పించుకుంటూ బాధపడుతూ ప్రార్థన చేశాడు. భక్తిని కాపాడుకుని నీతిమంతుడని పిలువబడ్డాడే తప్ప వారిలాగా మారిపోలేదు. ఎందుకంటే నీతిమంతుడు ఏ దేవుని మూలంగా పుట్టినవాడు ఎప్పటికీ పాపం చేయడు. ఎందుకంటే వానిలో ప్రవహిస్తున్న సారం దేవుని సారం కాబట్టి. అలా దేవుని సారం నీలో ప్రవహించాలంటే నువ్వు యేసయ్యలో అంటు కట్టబడి ఉండాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సమయంలో ఈ నువ్వు నేను పని చేయాల్సినటువంటి పని ఏంటంటే, మనం ఫలిస్తున్నామా? మన జీవితంలో ఏమైనా పిందెలైనా వచ్చాయా? కాయలైనా వచ్చాయా? అసలు ఫలిస్తున్నామా? ఎండిపోతున్నామా? మన జీవితం ఏమవుతుంది? రోజు రోజుకి మనలో దేవునిలో ఏమైనా దేవుని కోసం ఫలిస్తున్నామా? మనలో ఏమైనా మార్పు వస్తుందా? రాకపోతే మాత్రం ఒకవేళ నీవు ఎండిపోతున్నావేమో, కొంతకాలానికి కుళ్ళిపోయే ప్రమాదం కూడా వచ్చేస్తుంది. దేవుడు నిన్ను పీకి పారేస్తాడేమో. అసలు నువ్వు అంటుకట్టబడి ఉన్నావా, వేరుగా ఉన్నావా? యేసయ్య నాతో వస్తున్నాడని కొంత చాలామంది అనుకుంటారు, కానీ వెనక్కి తిరిగి చూస్తే చాలా కిలోమీటర్ ప్రయాణం సాగి ఉంటుంది. చూస్తే యేసయ్య ఉన్నాడు. ఇప్పుడు మరియమ్మ యోసేపు యేసు ప్రభు వారు వెనకాల వస్తున్నాడు అనుకొని యెరూషలేం పండగకి వెళ్ళి యేసు